jaganmohanreddy ప్రభుత్వంలోనే క్షత్రియులకు అధిక ప్రాధాన్యత లభించిందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ చెప్పారు. విశాఖపట్నంలోని కూర్మన్నపాలెంలో క్షత్రియుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం జరిగింది. ఈ సమావేశానికి మున్సిపల్ మాజీ చైర్మన్ వివిఎన్ఎం రాజా అధ్యక్షుడు వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అమర్నాథ్ మాట్లాడుతూ తన తండ్రి గురునాథరావు మంత్రిగా పనిచేసినప్పుడు ఉత్తరాంధ్రలో క్షత్రియులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించారని చెప్పారు. 2019 ఎన్నికల్లో క్షత్రియులకు 5 ఎమ్మెల్యే సీట్లు, 1 ఎంపీ స్థానాన్ని కేటాయించారని, ఈ ఎన్నికల్లో 5గురికి ఎమ్మెల్యే సీట్లు కేటాయించగా అందులో visakha జిల్లాకు చెందిన వారు ఇద్దరు ఉన్నారని అమర్నాథ్ తెలియజేశారు.
అప్పుడు ఏంటంటే చాలా మంది నాయకులు ఉండేవారు, ఇప్పుడు అదేం లేదు. ఇప్పుడు jaganmohanreddy ఒకడే. ఇప్పుడు నేనన్నా jaganmohanreddy వరమే, నాగిరెడ్డి గారన్నా jaganmohanreddy గారి వరమే, గురుమూర్తి రెడ్డి గారన్నా jaganmohanreddy గారి వరమే. అప్పుడు ద్రోణరాజు గురునాథరావు ఉండేవారు, ఇప్పుడు లేరు. ఇప్పుడు అందరం కూడా jaganmohanreddy గారి వర్గం. సో ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి మంచి జరగాలన్నా, ఎవరికి చెడు చేయాలన్నా, ఏది చేయాలన్నా jaganmohanreddy చేయాలి. సో అందరూ కలిసి పనిచేస్తున్నాం, అందరూ కలిసి మీ అందరికీ మాటిస్తున్నాం. అందరం కూడా కుటుంబ సభ్యుల్లా కలిసి పనిచేసేటువంటి బాధ్యత మాది. నన్ను కూడా మీలో ఒకటిగా చూడమని చెప్పి కోరుతా ఉన్నా. గతంలో ఈ ప్రాంతానికి ఏ రకంగా సేవలు అందించేటువంటి అవకాశం నా కుటుంబానికి, నా తండ్రికి ఆ రోజు గురునాథరావు గారికి వచ్చిందో, తర్వాత అప్పట్లో మా తాతగారు పెద్దలు దయాళ రెడ్డి గారు, తర్వాత నాగిరెడ్డి గారు, ఎందుకంటే నాన్న నామినేషన్ ఫోటోలు లేకపోతే తర్వాత ఆయన పాత ఫోటోలు అని చూస్తే పక్కన నాగిరెడ్డి గారే అన్ని. అప్పుడు సఫారీ రెడీ మీదే కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీని ఎదిరించాలంటే భయపడేటువంటి రోజుల్లో ఎదిరించినటువంటి మొనగాడు ఒక్క వైఎస్ jaganmohanreddy గారు మాత్రమే. ఇప్పుడు ఈ భారతీయ జనతా పార్టీయో, ఈ నరేంద్ర మోడీయో, లేకపోతే ఇంకొకరో ఇంకొకరో వచ్చి ఏదో చెప్పేస్తే జరిగిపోద్దని అనుకుంటే అమాయకత్వం. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు jaganmohanreddy గారు. కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీతో, ఆ ప్రభుత్వంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నాయి. రాష్ట్ర సమస్యల మీద ఎప్పటికప్పుడు ప్రస్తావన చేస్తూ ఉంటాడు. మాట్లాడినటువంటి ప్రతిసారి ఏదో jaganmohanreddy గారు సొంత పనుల మీద వెళ్ళినట్టు మాట్లాడతారు. మరి ఇన్ని మాట్లాడినటువంటి మాటలు మరి jaganmohanreddy గారు నరేంద్ర మోడీ విశాఖపట్నం వచ్చినప్పుడు ఆ వేదిక మీద స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం అని చెప్పి దమ్ముని మొనగాట్లా ఆ రోజు మాట్లాడితే, మరి మన చిలకలూరుపేట వచ్చినప్పుడు నువ్వు chandrababu నాయుడు ఎందుకు మాట్లాడలేదు స్టీల్ ప్లాంట్ గురించి? నరేంద్ర మోడీ ఎందుకు మాట్లాడలేదు? మరి ప్రతిపక్షంగా వారందరూ కలిసినప్పుడు ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్య అయినటువంటి స్టీల్ ప్లాంట్ గురించి మొన్న సభ జరిగితే కనీసం స్టీల్ ప్లాంట్ పేరు కూడా ఎత్తనటువంటి వ్యక్తి దొంగ chandrababu నాయుడు. అంటే ఎత్తితే మన సంగతి ఏంటో, ఎన్ని సీట్లు తగ్గించేస్తాడు, ఎన్ని సీట్లు పెంచేస్తాడు, ఏ సీట్లు అడుగుతాడు, భయం.